ఇప్పుడు మనిషి ఆయుష్ పెంచుకోవడం అనేది ఒకప్పుడైతే ఊహ అని అనుకుంటాము, ఇప్పుడు అసలు పాసిబుల్ అది.
ఎలా అంటే మనం పూర్వీకులు చెప్తారు, ఒక వ్యక్తి చచ్చిపోతే ఏమంటారంటే అతనికి భూమి మీద నూకలు చెల్లిపోయినాయి
నూకలు చెల్లిపోయినాయి అంటారు.
అంటే దానిలో ఎంత సైన్స్ దాగి ఉందో మీకు తెలియదు.
ఒక నానుడు అనుకుంటాం దాన్ని.
అది it is a science. For example, యాభై సంవత్సరాలు దాటిన తర్వాత మనము నైట్ టైం తినే ఆహారాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే మనకి ఏజ్ పెరిగే కొద్దీ అరుగుదల ఇలాంటివి వస్తాయి కాబట్టి నైట్ తినే ఆహారాన్ని ఎప్పుడైతే తగ్గించుకుంటామో మన యొక్క నూకలు మిగులుతూ ఉంటాయి, అవి ఎక్కువ కాలం వస్తాయి.
సమస్యలు ఉంటాయి.
అంటే ఏంటంటే ఎవరైతే నైట్ తక్కువ తింటాడో వాడు ఎక్కువ కాలం బతుకుతాడు.
బతుకుతాడు. ఓకే
అంటే నూకలు అలా మిగులుతూ ఉంటాయి అన్నమాట లాస్ట్ వరకు.
ఓకే ఓకే ఓకే
వాళ్ళ దానికే భూమి మీద నూకలు మిగిల్చుకోమంటారు, నూకలు చెల్లించొద్దు. మిగిలి అంటే ప్రతి వ్యక్తి ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత నైట్ సెవెన్ థర్టీ లోపు భోజనం చేయాలి. అది మితాహారం మాత్రమే తినాలి.
ఓకే ఓకే ఇప్పుడు నైట్ టైం రెండు చపాతీలు తింటామంటారు, లేదా ఒక పుల్కా అంటారు. ఏది అసలు నైట్ టైం బెస్ట్ ఫుడ్ ఏంటి సార్?
అంటే మీకు ఏ ఒక్కటి కూడా కంటిన్యూగా తీసుకురాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజుల్లో ఈ చపాతీ వలన దానిలో గ్లూటెన్ ఉంటుంది. ఈ గ్లూటెన్ వలన కలోన్ క్యాన్సర్ వస్తుంది. ఇంతకుముందు కలోన్ క్యాన్సర్ ఎక్కడో అబ్రాడ్లో చూసేవాళ్ళం మనం, విదేశాల్లోనే కనిపించేది. ఇక్కడ మన దగ్గర కూడా ట్వంటీ పర్సెంట్కి చేరుకుంటుంది. అంటే ఈ గ్లూటెన్ అనేది అంటే మీరు ఏదైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ ప్రతిరోజు పప్పు తింటున్నారు, మన శరీరం ఏం చేస్తుందంటే ఆ వాడు వేసేది పప్పే కదా అనేసి రిలాక్స్గా ఉంటుంది. అలా కాకుండా ఒకరోజు వేరేది వేయండి, అరే ఇదేదో కొత్తది వచ్చిందని దీని రియాక్షన్ వేరుగా ఉంటుంది. అందుకే డాక్టర్స్ అనేవాళ్ళు మెడిసిన్ మార్చి మార్చి రాస్తూ ఉండాలి, కాంపౌండ్స్ని అందులో ఉన్న కాంపౌండ్స్ని చేంజ్ చేయాలి.
అవును.
అలా అదేవిధంగా మనం తినే ఆహారం కూడా మార్చి మార్చి తింటూ ఉండాలి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏ జబ్బులు రావు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తారు. మీరు హెల్తీగా ఉంటారు. నాలాగే సిక్స్టీ ఇయర్స్ వచ్చినా ఇలాగే ఉంటారు.
మీకు సిక్స్టీ ఇప్పుడు?
సిక్స్టీ ఇయర్స్
నమ్మలేకుండా ఉన్నామండి, ఆయన ఫార్టీ ఫైవ్ అట్లా.
లేదు, సిక్స్టీ ఇయర్స్ మీకు కావాలంటే నా డేట్ ఆఫ్ బర్త్ చూపిస్తాను, నైన్టీన్ సిక్స్టీ ఫోర్. అయితే ఎందుకు అని అంటే మీకు చిన్నగా చెప్తాను. మనం మార్నింగ్ టీ తాగుతాం కదా,
అవును.
టీ బంద్ చేసేసేయండి, పక్కన పెట్టండి.
ఓకే.
కానీ టీయే తాగండి. రూయి బస్ అని ఒక టీ ఉంటుంది.
Rouibos.
అది ఒక రోజు తాగు. తాగారు కదా, ఆ దొరుకుతుంది.
అంటే ఈ రూయి బస్ దొరుకుతుందా మార్కెట్లో?
హార్స్ టైల్ అని ఒకటి ఉంటుంది. అంటే నువ్వు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత యూరిన్ ప్రాబ్లం వస్తుంది. ఇంకొకటి సెక్స్లో పాల్గొన్న కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది, యూరిన్ యూరిన్ ఇన్ఫెక్షన్. ఈ హార్స్ టైల్ అనేటటువంటిది వారానికి రెండు సార్లు తాగితే నీకు కిడ్నీ ప్రాబ్లమే రాదు జీవితంలో.
అంటే మార్నింగ్ టైం టీకి బదులుగా
టీ ఇది నైట్ తాగాలి, horse tail.
ఆ స్టైల్ ఏంటది, లిక్విడా లేకపోతే పౌడరా?
Horse sir tea sir tea
Tea powder అది, tea leaf
tea leaf, లీఫే కదా టీ అంటే ఏంటి, లీఫే కదా.
లీఫే, కానీ అది మనకు పౌడర్లో దొరుకుతుందిగా బయట.
అదే ఇంత చిన్న చిన్న లీఫ్లు రాదు. లేదు నాకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను, మైండ్ కొద్దిగా ఇది అవుతుందని అంటే రాత్రిపూట లెమన్ బామ్ అనే టీ తాగు, రోజ్ మేరీ టీ తాగు రాత్రిపూట, మంచి నిద్ర పట్టింది, ప్లెజెంట్గా ఉంటుంది.
ఓ అంటే ఇందాక మెగ్నీషియం తక్కువైతే నిద్ర రాదన్నా, వీళ్ళు రోజ్ మేరీ తాగొచ్చా?
ఎస్ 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 రోజ్ మేరీ తాగొచ్చు, లెమన్ బామ్ తాగొచ్చు. ఇది బ్రెయిన్కి మంచిది.
ఓకే.
ఇప్పుడు మేము డిపిఎస్ ఇప్పుడు పార్కిన్సన్స్ అన్నాం చూడండి, వాళ్ళకి కంపల్సరీ ఇది ప్రిస్క్రైబ్ చేస్తాం, ఈ టీ తాగాల్సిందే వాళ్ళు. ఇట్లాగా మనం మార్చి మార్చి తాగుతూ ఉన్నాం అనుకో, అసలు మనకి యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేషన్ ఇవన్నీ పోతానే ఉంటాయి.
ఓకే, సూపర్, అద్భుతమైన సలహా చెప్పారు. ఇప్పుడు ఈ రోజున సాఫ్ట్వేర్ కుర్రాళ్ళు వాళ్ళకి చాలా మందికి నిద్ర పడతలేదని కంప్లైంట్స్ చేస్తున్నారు. అంటే ఇది ఒక్కలే కాదు, బిజినెస్ వాళ్ళు కూడా నైట్ టైము ట్వెల్వ్కి వన్ దాకా మాకు నిద్ర పడతలేదని, లేదా వన్కి మెలకు వచ్చేస్తే మళ్ళీ ఫోర్ దాకా మాకు నిద్ర పడతలేదని, ఇలా రకరకాల కంప్లైంట్స్ నేను విన్నానండి చాలా.
అని అని ఇట్లా తయారైపోయి చాలా మంది నేను చూశాను. సార్ ఒక పెగ్గన్న తాగితే నిద్ర వస్తుంది సార్ అనే వాళ్ళు కూడా ఉండరు.
మళ్ళీ అది ఆల్కహాల్ అడిక్ట్ అవుతారు.
అంటే ఒకటి తీసుకుంటాం సార్ లిమిట్గా అనే వాళ్ళు కూడా ఉంటారు. అలా అట్లా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మెగ్నీషియం లోపం ఉంది, అందుకే నిద్ర పట్టట్లేదు.
ఓకే,
లేదు మీరు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, అందుకే నిద్ర పట్టట్లేదు.
ఇందాక మీరు చెప్పిన ఆర్ స్టైల్ కానీ లేదా rose rosemary కానీ లెమన్ బామ్, ఇవన్నీ ఏంటి అంటే నీళ్ళలో వేసి ఉడి కాగబెట్టేసి.
rosemary, lemon బామ్ చాలా మంచిది. ఇప్పుడు ఒక ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ లేదా వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్, దానిలో ఒక స్పూన్ వేసేసి మరిగిన తర్వాత స్ట్రెయిన్ చేసి తాగుతాను అంతే.
ఓకే, అంతే. దాంట్లో milk గిల్క్ ఏమి యాడ్ చేస్తుంది
టీ that is tea, ఏం అవసరం లేదు, ఏమీ వద్దు అసలు. మిల్క్ జోలి పోవద్దు, ఏమొద్దు ఏమొద్దు.
దాంట్లో ఇంకేమి తేనె కానీ ఏమొద్దు.
నీకు షుగర్ లేకపోతే తేనె వేసుకో, నీకు టేస్ట్ కోసం, తప్పులేదు.
ఇది షుగర్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు దీన్ని.
షుగర్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మేము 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 యాంటాక్సిడెంట్స్కి ఇదే ప్రిఫర్ చేస్తాం.
ఓకే, తర్వాత షుగర్ వాళ్ళకి ఇప్పుడు మ్యాంగో సీజన్ అని అది చూడగానే నోరు ఊరుతూ ఉంటుంది.
అవును, తినాలనిపిస్తుంది.
అంటే హ్యూమన్ బీయింగ్లో ఉన్న ఏకైక అవలక్షణం ఏంటంటే
అవును అవును,
ఇది అది ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి తింటున్నాము, అదే అది చూడగానే అసలు ఇది ఒక అమృతంలా ఉంటుంది, తినాలనే ఫీలింగ్ వస్తుంది.
అవును.
మరి షుగర్ వాళ్ళేమో నోరు కట్టేసుకుందని ఇంకా చూస్తూ ఉంటారు.
అవును.
ఏంటి అసలు దీని అంటే
అంటే మీరు బాగా పండిన మామిడి పండు నీకు తినాలని తప్పు లేదు, తినటంలో తప్పు లేదు. ఇక్కడ మీకు జిఏ అని చెప్పాను చూడండి, బాగా పండిన మామిడి పండు, దూరగా పండిన మామిడి పండు, పచ్చి మామిడి పండు, ఇట్లా రకాలుగా ఉంటాయి. నీకు అరటిపండు కూడా అంతే. అరటిపండులో దోరగా పండితే స్ట్రాచెస్ ఎక్కువ ఉంటాయి, మంచిది అది డైజెషన్కి, అందుకే బాగా అవుతుంది. ఒక్కొక్కసారి నువ్వు బాగా పండింది తిన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
మిగిల పండింది.
అందుకే దోరగా పండినటువంటి వాటిని చెప్పాను. ఇంకోటి కూడా త్రీ అవర్స్ గ్యాప్లో, అది ఎప్పుడైతే అంటే త్రీ అవర్స్కి రిలీజ్ అవుతుంది కదా, ఇది తిన్న తర్వాత ఇంకొక త్రీ అవర్స్కి ఒక ఒక ముక్క తిన్న తప్పు లేదు. దానివల్ల ఫ్రూట్స్ వలన ఏమి రాదు సార్. అవి ఫ్రక్టోస్ అంటారు, ఫ్రక్టోస్ గ్లూకోజ్.
ఫ్రక్టోస్, గ్లూకోజ్, అవును.
ఆ ఫ్రక్టోస్ అనేటటువంటిది
అంటే అసలు మధుమేహులకి అరటిపండు నిషిద్ధం, సీతాఫలం నిషిద్ధం, సపోటా నిషిద్ధం.
ఎందుకు ఎందుకు నిషిద్ధం అంటారంటే ఈ దీనిలో మెగ్నీషియంతో పాటు పొటాషియం ఇవన్నీ ఉంటాయి. అవి కిడ్నీకి కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుందేమో అనే ఉద్దేశంతో నిషేధం చేస్తారు.
అరటిపండులో.
అంటే నెక్స్ట్ సైడ్ ఎఫెక్ట్ అక్కడికే వెళ్తుంది కదా, కిడ్నీకి వెళ్తుంది కదా, ఈ కిడ్నీ ప్రాబ్లం వస్తుందేమో అనేసి. కిడ్నీ ప్రాబ్లము మామూలు వాళ్ళకు కూడా రావచ్చు. నీకు ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మనకు తెలియజేసేది ఏందో తెలుసా? బ్లడ్ రిపోర్ట్లో హిమోగ్లోబిన్. హిమోగ్లోబిన్ ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళకి ఏజ్ అంతనే పెరుగుతుంది. అంటే ఫస్ట్ స్టేజ్, ఒక వ్యాధి రావటానికి, ఒక ఆర్గన్ పాడవటానికి మొట్టమొదటి స్టేజ్ ఇదే.
హిమోగ్లోబిన్ తక్కువగా ఉంటాం.
ఎందుకు అని అంటే హిమోగ్లోబిన్ అనేటటువంటిది ఆక్సిజన్ని తీసుకొని అన్ని అవయవాలకు అందించుకుంటూ వెళ్తుంది. మళ్ళీ రిటర్న్లో కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది.
చేస్తూ ఉంటుంది. అవును.
అది హిమోగ్లోబినే చేస్తుంది.
ఓకే ఓకే ఓకే
మీరు బ్లడ్ టెస్ట్ చేపి చెప్తున్నే త్రీ మంత్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి అన్న చేపించుకుంటే కనిపిస్తుంది మనకి ఏంటి అనేది. ఆ హిమోగ్లోబిన్ చాలా ఇంపార్టెంట్. దానివల్ల ఏంటంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగిపోతుంది. అంటే మీకు అప్పుడే ఎప్పుడు ఆక్సిజన్ సరిగా అందకపోతే ఏమిటంటే సెల్స్ చచ్చిపోతూ ఉంటాయి. మీ కిడ్నీ డిసీజ్ అంటారు, హెపటైటిస్ అంటారు దీన్ని, సెకండ్ స్టేజ్. దీనిలో ఏమవుతుంది అంటే చచ్చిపోయినటువంటి సెల్స్ని బయటకు పంపించే ప్రక్రియ అది సరిగా కానప్పుడు హెపటైటిస్కి గురవుతాం.
గురవుతాం గురవుతాం.
ఎలా పోతుంది? చెమట రూపంలో పోవాలి, లేదా ఫ్లష్ రూపంలో పోవాలి, యూరిన్ రూపంలో పోవాలి, ఇలా పోవాలి. ఇవి ఎప్పుడైతే పనిచేయవో సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. థర్డ్ స్టేజ్కి వచ్చేసరికి ఫైబ్రోసిస్ అంటాం. అంటే కిడ్నీ నుండి కిందకు పైపులు లాగా ఉండేసి బ్లాడర్ ఉంటుంది కదా, వీటిల్లో ఇన్ఫెక్షన్ రావటం ఫైబ్రోసిస్ అంటాం.
హార్ట్ దగ్గర వస్తేనో థ్రోంబోసిస్ అంటాం, ఇదేం ఫైబ్రోసిస్ అంటాం.
ఉమ్, ఉమ్,
ఇది థర్డ్ స్టేజ్ ఇక కిడ్నీ, ఇంక నీ కిడ్నీ ఫెయిల్ అవుతుందిరా బాబు అని చెప్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే. మరి ఇలాంటి సమయంలో మీరు ఇచ్చే ఫుడ్ సప్లిమెంట్స్ అంటే ఫుడ్ ఫుడ్
నేను చెప్పాను కదా మీకు, ఇప్పుడు హార్ట్ స్టైల్ కిడ్నీని వండర్ఫుల్గా కాపాడింది.
అంటే ఈ- ఇట్లా పాడవడానికి దగ్గరలో ఉన్న కిడ్నీని కూడా పాడు చే-
అంటే ఆ రేంజ్ ఏ స్థాయిలో ఉంది అంటే దాంతోపాటు మనకి ఆ యాంటాక్సిడెంట్స్ కావాలి.
ఉమ్.
యాంటాక్సిడెంట్స్ కావాలంటే
అంటే మీరు చెప్పిన ఇందాక ఇడ్లీ మీద చల్లుకుని తినమన్నారే, అది ఓర్గా ఓర్గా ఓర్గానో
అది తిను ఒరగాను, దాంతోపాటు బ్లూబెర్రీస్ తిను, క్రాన్బెర్రీస్ తిను.
బ్లూబెర్రీస్
బ్లూబెర్రీస్ మూడు వందల రూపాయలు ఉంటాయి, హండ్రెడ్ గ్రామ్స్ ఇప్పుడు దొరుకుతాయి.
మా మార్కెట్లో.
కానీ నీకు చాలామంది చెప్తాను చూడు, మైండ్ సెట్ నూట డెబ్బై రూపాయలకు కూడా ఇస్తాడు బ్లూబెర్రీ, అవన్నీ చిన్న చిన్నగా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
మూడు వందలకి ఇస్తాడు, ఎంత లావుగా ఉంటాయి.
ఉమ్,
దీనిలో కాంపోనెంట్స్ ఎక్కువ ఉంటాయి కానీ దీనిలో ఉండవు. మళ్ళీ మనం సెలెక్ట్ చేసుకోవటంలో ఇది ఎక్కడో
ఉహుం. త్రీ హండ్రెడ్ అంటాం. ఉమ్. అంటే అది డ్రై అండి, బ్లూబెర్రీ డ్రైనా లేకపోతే బ్లూ ఫ్రెష్
డ్రై కాదు, ఫ్రెష్ దొరుకుతుంది, ఫ్రెష్ దొరుకుతుంది ఇప్పుడు. అలాగని బ్లూబెర్రీ ఎక్కడ అబ్రాడ్లో పండే వాటిని మన దగ్గర పండించి తింటామంటే పనికిరావు, దానిలో కాంపోనెంట్స్ ఉండవు.
పనికిరావు. ఉమ్,
ఇదే జరుగుతుంది.
ఉమ్,
బిజినెస్ కోసం ఇక్కడెక్కడే తయారు చేస్తున్నారు, అందువల్లనే దొరకట్లేదు మీకు.
ఉమ్.
చిత్తూరు అడవుల్లో ఎర్రచందనం వాళ్ళు ఫేమస్.
అవును.
మన ఇంటి పక్కన ఎర్రచందనం పండిస్తే ఎవడు కొనడు.
<laughs> అవును.
ఎందుకు కొనడు అంటే ఆ మాయిశ్చరైజ్, ఆ నేచర్, ఆ వాతావరణం.
అవును. ఆ శేషాచలం అడవుల్లో. ఉమ్,
అలాగే ప్రతి దానికి కూడా మనం తీసుకునే దానికి తాండూరు కందిపప్పు అంటారు, ఫేమస్ మంచిగా ఉంటాయి అంటారు అక్కడ.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఎర్రమట్టి, గట్టి నేల, ఎట్లా అది నేచర్ అండ్ నేటివ్ అనేది చాలా ఇంపార్టెంట్ నువ్వు తినే ఆహారం
ఎక్సలెంట్ చెప్పారు, నేచర్ అండ్ నేటివ్ అనేది.
అట్లా.
So thank you sir, చక్కగా చాలా విషయాలు చెప్పారు.
Thank you.
మరొక డిసీజ్ సంబంధించిన వివరాలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you sir.